నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఏప్రిల్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాడు అందాల రాణి పోటీలు జరిగాయి. ప్రపంచం అందాల రాణి పోటీలు. అందులో అరవై సంవత్సరాల వృద్ధ వయసురాలు పార్టిసిపేట్ చేసింది. ఆవిడ పేరు అలెగ్జాండర్ మరీసా. ఆవిడ వయసు అరవై సంవత్సరాలు దాటి ఉన్నాయి. ఆవిడ మిస్ యూనివర్స్గా ఎంపికయ్యారు. చూసారా, అరవై సంవత్సరాల వయసులో కూడా ఈవిడ మిస్ యూనివర్స్గా ఎంపికయ్యారు. మనకి ముప్పై నుంచి నలభై ఏళ్ళు వస్తేనే కురువృద్ధురాలు అయిపోతుంది అని చెప్పేసి ఇంట్లో ఉండు, వంట చేసుకో అని వంటింటికి కుందేలుగా చేసుకుంటూ ఇట్లా నానా మాటలు అంటారే. అరవై సంవత్సరాలు అరవై సంవత్సరాలకి ఈవిడ మిస్ యూనివర్స్ బిరుదిచ్చారు. అందాల పోటీలో పాల్గొని ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. ఈవిడికి కోట్ల రూపాయలు ప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. దీన్ని బట్టి మనం చెప్పేది ఏంటి? వయస్సు కేవలము వయస్సుగానే ఉంటుంది, నెంబరింగే. ఏ వయసులో వాళ్ళైనా సరే అందరికీ అన్నిటికీ వీళ్ళు ఫిట్ అవుతారు అని చెప్పడానికి ఇదొక చిన్న ఉదాహరణ. అరవై సంవత్సరాలు దాటిన కురువృద్ధురాలు మిస్ యూనివర్స్గా అందరినీ పోటీలో పక్కకి తోసేసి ఈవిడ నిలబడ్డాది అంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్. ఈవిడ్ని మనం హర్షించతగ్గ విషయంగానే ఆవిడ్ని మనం అప్రిషియేట్ చేయాలి. Thank you.